ఖచ్చితంగా రెయిన్ టచ్ కాయలే. దేశవాళీ ఏరియా ఇది. అచ్చంపేట ఏరియా నుంచి వచ్చిన తాలు. ఎట్లయినా చూడండి. అదే మన వర్షాలకి లోకల్ ఏరియా ఇది. తేతాలు. వర్షం పడింది చూసారా మన, దాని ఎఫెక్ట్ ఇవన్నీ. లోకల్ ఏరియా అచ్చంపేట నుంచి వచ్చింది కొత్త తేజ. ఆడదాలే ఉండే కానీ అన్నీ వర్షాన్ని తెరిచిన కాయలే. మీడియం బెస్టే, కలర్ డార్క్ అయిపోయింది. 334 డార్క్ కలర్ వచ్చింది. 10,500 అడిగారు. మీడియం బెస్ట్ అయినా డార్క్ కలర్ మీద 10,500 అడిగారు. ఏసీ 334. మీడియాలు 355 బ్యాడ్ ఏసీ 8,000 అడిగారు. రంగు బాగుంది కానీ మీడియమే, సైజ్ తక్కువ. 355 బ్యాడ్ ఏసీ 8,000 అడుగుతున్నారు. 10,000 రాయమన్నా లేదని చెప్తున్నారు. మెయిన్ ఏంటంటే అండి, ఇది సైజ్ తక్కువ, కలర్ ఉన్న మచ్చకాయ ఎక్కడో ఉంటుంది. ఏసీ తాలు రంగులు లేని 3,500, 4,000 అడుగుతున్నారు. ఏదైనా కానీ సీడ్ తాలు రంగులు లేని ఏసీ. బెస్టే కానీ సన్న వీడు. 5531 11,000 రాశారు. ఏసీ కలర్ బాగుంది కానీ కాయ వెడల్పు లేదు, పట్టి వెడల్పు లేదు, సన్నగా ఉంది. కలర్ బాగానే ఉంది. మీడియం బెస్ట్లు కాస్త రంగులు బాగున్నాయి. 11,500 వేశారు. ఏసీ 334 లైట్ కలర్ కాబట్టి మీడియం బెస్ట్లే, లైట్ కలర్ మీడియం బెస్ట్ల కిందే వస్తాయి. 11,500 వేశారు. మీడియం బెస్ట్ ఆరుమూరలు అండి. మీడియం బెస్ట్లకి 11,000 అడిగారు, సైజ్ తక్కువ. ఇది కొద్దిగా రంగు బాగుండేపాటికి 11,500 రాశారు. మీడియం బెస్ట్లే కాబట్టి ఇది రంగు బాగుంది, నిండు రంగు ఉంది. రంగులు బాగున్నాయని 4,500 రాశారు. 334 తాలు ఏసీ. సైజు ఉందండి, మెయిన్ ఏంటంటే సైజు బాగుంది. కలగలుపులు ఏం కాదు, బెస్ట్ తాలు. ఏసీ 334 తాలు, సూపర్ 10 తాలు.
కొత్త ఏందండి, ఎన్ని వచ్చి ఉంటాయి?
కలరు 275 అండి, డీలక్స్లు. చూడండి, 341 లాగా కనబడ్డాయి కానీ 275 డీలక్స్. 12,000 చెబుతున్నారు. 12,000 రాశారు. ఇంకా 13,000 చెబితే 12,000 రాశారు. మరి చూడాలా, క్వాలిటీ మాత్రం 341 లా హైలైట్ లాగా ఉంది. 275. చూసి అన్నీ పోయిన సంవత్సరాన్ని అండి. సీడ్ క్వాలిటీలు 341లు ఉన్నాయి, 341 కూడా ఉన్నాయి. 6,000 రాశారు. నంబర్ 5 కూడా ఉన్నాయి. కలర్ డార్క్ అయిపోయినాయి. 6,000 రాశారంట. అన్నీ చిల్లర్లు అనమాట, రెండు మూడు ఒకట్లు. ఇదైతే 341. ఇదైతే ఎట్లా అయిపోయినాయి చూడండి. ఇది కూడా 341, 6,000. బెస్ట్ తేజాలండి, 15,500 వేశారు. బాగుంది, క్వాలిటీ బాగుంది, రంగు బాగుంది. బెస్ట్ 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 ప్లస్ అనుకోండి. 15,500, అంతమించి రాలా. 7,000 రాశారంట. కొత్త ఆరుముర్త. అబ్బు బాగుంది క్వాలిటీ, మంచి ఆరుదలు ఉంది. డీలక్స్ తాలు కొత్త పళపళపళ అంటున్నాయి. ఆరుమూరు తాలు 341 తాలు 7,000 రాశారు. ఇక కొత్త సీడ్ తాళన్నీ ఎక్కువ శాతం 6,500 రాశారు. 1081 తాలు అంటే అంత అంత రంగులు ఏం లేవులే, 6,500 పడ్డాయి. ఏమో డీడీ తాలు ఒరిజినల్ 7,000 రాశారు. ఆరుదలు ఉన్నాయి, నేను చూపించినవి ఆరుదలు ఉన్నాయి. 6,500 నుంచి 7,000 కొత్త రంగులు ఉన్నాయి బాగా. డీడీ తాలు కొద్ది రేటు ఇచ్చారు. 341 తాలు కూడా కొద్ది రేటు ఇచ్చారు. ఈ కొత్త తాళే చూడండి, రంగులు లేవు, పైగా రేటు చల్లదనం కూడా ఉంది. 5,000 పడ్డాయంట కొత్తయే. పైగా రంగు లేదును, పైగా కొద్ది చల్లదనం కూడా ఉంది. 5,000 వేశారంట. మరీ చల్లదనం అంటే మరీ వేడొచ్చే కాదు, చల్లదనం అంతే. కొత్త కర్నూలు డీడీ అండి. ఏమో 14,500 అడిగారు. బాగానే ఉంది క్వాలిటీ. మచ్చకాయలు లేవు దీంట్లో, అంటే ఏదో ఒక్క కాయ ఎక్కడో ఒకటి. ఏసీ కుబేరా డీలక్స్ కలర్ ఎక్సలెంట్గా ఉంది, సైజు కూడా బ్రహ్మాండం ఉంది. 11,000, 11,500. కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కుబేరా ఏసీ సైజు కూడా బ్రహ్మాండం ఉంది.
రంగు బాగుంది కానీ 7,500 నుంచి 7,700 అట్లా అడుగుతున్నారు. ఏసీ తేతాలు. ఇది కూడా రంగు పర్లేదు, బాగుంది. ఎక్కువ శాతం కొత్తవి అడుగుతున్నారు. కలర్లు బెస్ట్లు అండి. సైజు కూడా బాగుంది. 12,500, 13,000 అడుగుతున్నారు. బెస్ట్లు బాగున్నాయి. సైజు బాగుంది, కలర్ బాగుంది. కలరు లైట్ కలర్ కదా, బాగుంది. బాగుంది కలర్. బెస్ట్లు 12,500, 13,000. ఇవి తెలపర తగులుతాయి. మీడియం బెస్ట్లో మంచి రంగులు ఉంటాయి కానీ తెలపర తగులుతాయి. బీహార్ వాళ్ళు కొన్నారు, 13,000 చేసి. మీడియాల కింద అనుకోండి. రంగు బాగుంటాయి కానీ తెలపర ఉంటాయి. మీడియాల కిందే, మీడియం కిందే వస్తాయి. రంగు బాగుంటుంది కాబట్టి పిక్కలు తగులుతాయి, సైజు ఉండిద్ది, అన్నీ ఉంటాయి, తెలపర కూడా ఉంటాయి. రంగు బాగుందిగా, సైజు ఉంది. బెస్టే, సైజ్ తక్కువ. 355 అడిగండి. తొడాలు తీయడానికి ఎక్స్పోర్ట్ వాళ్ళు 10,500 రాశారు.
నాదే అది రైతు.
నువ్వేనా?
నాకు కూడా.
ఇయ్య.
బాగానే ఉంది, బాగానే క్వాలిటీ చెప్తే నాదే అది.
సైజ్ తక్కువ కాబట్టి.
ఫస్ట్ కోత కదా అది. ఫస్ట్ కోత వేసా, సైజ్ తగ్గింది.
రంగు బాగానే ఉంది.
రంగు బాగుంది, అందుకోసం వేసా.
కొత్త తేతాలు డ్రై ఉంది. రంగులు బ్రహ్మాండంగా ఉంటాయి. 9,000 అంట. ఇదిగోండి. ఎరుపులు తగులుతున్నాయి. ఎరుపు గ్రేడింగ్ చేయాల. చూడ్డానికి బెస్ట్ లాగే ఉంది కానీ తెలపర ఉంది ఎక్కడన్నా. 14,000 వేశారు. రోమి 26 మీడియం బెస్ట్ కింద వచ్చింది. ముడతకాయ లైట్ కలర్ కానీ ముడుతుంది కాయ. ఇదిగో ఎక్కడన్నా ఇలాంటివి తగులుతుంది. మీడియం బెస్ట్ కింద వచ్చింది. మచ్చకాయలు తగులుతున్నాయి చూడండి. కొత్త ఈడీలు సైజ్ తక్కువ. మచ్చకాయలు ఇలా ఇలా ఉంటున్నాయి.
బీడీ 16 బస్తాలు డైలక్స్ ఉన్నాయి, రాసుకోండి సార్.
ఇగో ఇవన్నీ మీరు చూసే అన్నీ డ్రై ఉన్నాయి కానండి, మచ్చకాయలు తగులుతున్నాయి. మొత్తం మొత్తం 13,000 రాశారు. సైజు ఉంటున్నాయి, రంగు ఉంటున్నాయి, సైజు తక్కువ ఉంటున్నాయి, రంగు ఉంటున్నాయి, మచ్చకాయ తగులుతున్నాయి. కర్నూలు డీడీ.
అన్ని కర్నూలు ఈడీలే. డ్రైలో మళ్ళీ పండు ఉంది చూడండి, అది పండు మచ్చకాయ అనేది ఇలాగ ఉంటున్నాయి. 108 అనండి. Light colour, light colour best అండి. చూసారా లైట్ కలర్ 13,000 వేసారు. వీటిలో డార్క్ కలర్ కొద్దిగా బాగుంది, డీలక్స్ ఇది 13,500 వేసారు. ఇది కొద్దిగా డార్క్ కలర్, దానికన్నా ఇది కొద్దిగా కలర్ బాగుంది. 13,500 కొత్త 108 కొత్త అండి. బెస్ట్లు 15,500 వేసారు కొత్త తేజ.
ఆయన ఏదో పై బేరం చూసుకుంటా ఉంటారు.
ఫుల్ డ్రై లేదు కానీ డ్రైయే ఆరుదలే ఉంది కానీ మంచి మంచి ఆరుదల కాదు, కానీ బెస్ట్ క్వాలిటీ బాగుంది. 15,500 వేసారు కొత్త తేజ. 9,000 అడిగారు. నెంబర్ 5 పోయిన సంవత్సరాన్ని కానీ రంగులు ఎక్సలెంట్గా ఉన్నాయి. తెలపరు ఉంది కానీ రంగు బాగుంది. 9,000 అడిగారు. నెంబర్ 5 ఈ ఇంకో ఏరియా అయింది, బాగుండే కలరు. లాస్ట్ ఇయర్ అంటే మీకు లాస్ట్ ఇయర్ అని చూపించడానికి తెలపరు చూపిస్తున్నాను. ఏసీ 34 అనండి, బెస్టే కానీ మచ్చకాయ ఉంది. అక్కడక్కడ ఉంది. ఇలాంటిది ఇలాంటిది చమక్ లేదు కాబట్టి సైజు ఓకే కానీ చమక్ లేదు, బెస్టే కానీ ఇలా తగులుతుంది. 13,000 వేసారు. 341 ఒరిజినలే, లైట్ కలర్
చెప్పిన దానికి అడిగేదానికి కూడా మరీ తేడా లేకుండా.
ఉన్న దాంట్లో డీలక్స్ క్లాసిక్ బాగుంది, సైజు కలర్ బ్రహ్మాండంగా ఉంది. 11,000 వేసారు. Classic deluxe. మచ్చకాయ తగులుతున్నాయి, సరిగ్గా ఏర్లా మచ్చకాయ తగులుతున్నాయి. కొత్త 34 అని కానీ సైజు కలర్ ఫుల్ డ్రై బాగుంది. 15,000 దాకా అడిగారంట. కొత్త 34 అని బెస్ట్ అంతే. మచ్చకాయ తగులుతూనే ఉంది. ఫుల్ డ్రై, రంగు బాగుంది, చమకు బాగుంది. పిక్కలు ఏసీ తేజ పిక్కలండి 10,000 పడ్డాయంట. పిక్కలైనా రంగులు బ్రహ్మాండ, లైట్ కలర్ కదా, రంగులు బాగున్నాయి. పిక్కలన్నీ ఆకుపొట్టు తగులుతాయి, ఎందుకంటే లాస్ట్ మూమెంట్లో కదా, లాస్ట్ మూమెంట్లో కోస్తుంటారు పిక్క, ఆకుపొట్లు కూడా తగులుతుంటాయి.
లావు టైపు షార్క్ వన్ బెస్ట్. 13,000 అడిగారంట. లావు టైపు ఏంటంటే దీంట్లో తెలపురం ఏసీ నెంబర్ 5 అండి. సుపీరియర్ క్వాలిటీ, అసలు మామూలుగా లేదండి. బద్దలు బద్దలు ఉన్నట్టుంది. 13,000 వేశారంట. Super quality. ఏం లేదండి, ఈ రకాలు రేరు, ఎక్కడో ఒక కాయ ఉంటాయి, ఎక్కడన్నా ఒక చోట ఉంటాయి అంతే ఈ రకాలు. ఇట్లా పక్క తెలపొర తాగుతుంది బంగారం. ఎక్కడన్నా కాయ తగులుతుంది. సైజు ఉంది, కలర్ ఉంది. 12,500 వేశారు. బెస్ట్. మా సైజు ఉందండి. 2043 కొత్తవి 4 బస్తాలంట. కలర్ కూడా హైలైట్. 13,000 రాశారంట. అసలు కలర్ మా సైజు ఉంది, సైజు కానీ కలర్ కానీ ఒరిజినల్ 2043 డీలక్స్ కొత్తవి 13,000 వేశారు. బాగుందండి, బెస్ట్ బుల్లెట్ 13,000 వేశారు. ముడత లేదు, ఏం లేదు, కలర్ ఎక్సలెంట్గా ఉంది. మెయిన్ ముడత లేదు చూడండి, చూసారా, ముడత లేదు. మెయిన్ బెస్ట్ కలర్ ఎక్సలెంట్గా ఉంది.
అమ్మాయి ఫోటో కూడా తీయ, అమ్మాయి ఫోటో కూడా తీయ ఆనందం.